మన Tollywood ఇండస్ట్రీలో వరుస పెళ్లి సందడులు. ఈ మధ్య కాలంలోనే వెంకటేష్ గారి కూతురు పెళ్లి చేసుకోవడం, అంతేకాకుండా Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి అలరిస్తున్న కిరణ్ అబ్బవరం కూడా ఎంగేజ్మెంట్ చేసుకున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తోనే మొదటి సినిమాలో కలిసి నటించే అవకాశాన్ని అందిపుచ్చుకొని హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న ఇంకొక Tollywood హీరోయిన్ అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో మొత్తానికి తన 40 ఏళ్ల వయసులో పెళ్లి చేసేసుకుంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మీరా చోప్రా. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. ఈమె 2005వ సంవత్సరంలో సినిమా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. అది కూడా మొట్టమొదటిసారిగా ఒక తమిళ సినిమాతో. ఎస్జే సూర్య నటించి దర్శకత్వం వహించిన అన్బే ఐరం అన్న సినిమాతో ఎస్జే సూర్య పక్కన హీరోయిన్గా నటించింది. ఇక ఆ తర్వాత అదే సమయంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన బంగారం సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయింది. ఇప్పుడు మీ అందరికీ బాగా గుర్తొచ్చే ఉంటుంది ఈ హీరోయిన్. ఇక ఆ సినిమాతో వచ్చిన గుర్తింపుతో ఆ తర్వాత తెలుగులో పలు సినిమాల్లో హీరోయిన్ గాను మరియు కొన్నిసార్లు సపోర్టింగ్ యాక్ట్రెస్గా, లీడ్ యాక్ట్రెస్గా కేమియో పాత్రలోనూ కనిపించింది. అలా హీరోయిన్గా బంగారంతో Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన మీరా చోప్రా ఆ తర్వాత వాన, మారు, గ్రీకు వీరుడు వంటి సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఇక ఓ పక్క తెలుగులో నటిస్తూనే తమిళ్లోనూ హిందీలోనూ నటించి అలరించింది. ఇక తమిళ విషయంలోకి వెళ్తే ఈమె నటించిన సినిమాల్లో తమిళ్లో ముఖ్యంగా ఇసై, కిలాడి వంటి సినిమాలు. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి 1920 London, Khiladi, Saved, Gang of Ghost వంటి సినిమాల్లో హీరోయిన్గా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఇదిలా ఉంటే మరి అలాంటి మన హీరోయిన్ మీరా చోప్రా గత కొంతకాలంగా సినిమా రంగానికి దూరంగా ఉంటున్నప్పటికీ తన సొంత ఇన్స్టాగ్రామ్ రీల్స్తోనూ మరియు ఎన్నో కమర్షియల్ యాడ్స్లోనూ పలు వెబ్ సిరీస్లోనూ చాలా బిజీగా కనిపించింది. ఇక ఈమె గత కొన్నాళ్లుగా ముంబైకి చెందిన ఓ ప్రముఖ వ్యాపారవేత్తతో ప్రేమాయణం నడుపుతోంది. అతడి పేరు రక్షిత్ కేజ్రీవాల్. ఇతడు ప్రముఖ వ్యాపారవేత్త. ఢిల్లీలో ఫిలిప్స్ ఎడ్యుకేషన్ అంటూ ఓ ప్రముఖ ఎడ్యుటెక్ కంపెనీకి సీఈఓగా వ్యవహరిస్తున్నాడు. అంతేకాదు ఎన్నో వ్యాపారాలు కూడా ఉన్నాయి. అలా ప్రముఖ వ్యాపారవేత్తగా కొన్ని కోట్లకి అధిపతి రక్షిత్ కేజ్రీవాల్తో ప్రేమలో పడి ఇక మొత్తానికి అంగరంగ వైభవంగా తన 40వ ఏట జైపూర్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంది. ఇక ఈ పెళ్లికి అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగింది. అలాంటి మీరా చోప్రాకి ప్రియాంక చోప్రా మరియు మన్నా చోప్రా మరియు పరిణీతి చోప్రాలు కజిన్స్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. తన కజిన్స్ ఎలాగైతే వాళ్ళ పెళ్లిళ్ళని జైపూర్లో చేసుకున్నారో బహుశా అదే ట్రెడిషన్ని ఫాలో అయిందో ఏమో. మొత్తానికి తన 40 ఏళ్ల వయసులో అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల సమక్షంలో మన Tollywood ఇండస్ట్రీకి చెందిన heroine power star Pawan Kalyan heroine Meera Chopra పెళ్లి చేసేసుకుంది.
మరి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆమె పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ ఫొటోస్ అందరినీ బాగా ఆకట్టుకుంటూ అందరూ కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెడుతున్నారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరా చోప్రా పెళ్లికి సంబంధించిన ఆ కొన్ని లేటెస్ట్ మూమెంట్స్ చూసేయండి. మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.